రహమత్ నగర్ చౌరస్తా ఉంది కదా, రహమత్ నగర్ చౌరస్తాలో ఒక చిన్న లైబ్రరీ ఉంది. సో లైబ్రరీ అంటే ఒక పాఠశాల లాంటిదే. లైబ్రరీకి వెనకాలనే ఒక వైన్ షాప్ ఉంది, సిట్టింగ్ ఉంది, వైన్ షాప్ ఉంది. దానికి పక్కనే అందరు తాగుబోతులు వచ్చేసి అక్కడ మూత్రం చేసేసి అంతా అక్కడ లోపట కూర్చొని చదివేవాళ్ళు ఎంతోమంది. అక్కడికి వచ్చేవాళ్ళు అందరూ 60 అబోవ్ వస్తారు, 60 అబోవ్ వస్తారు, కొంతమంది ఎన్నో స్టూడెంట్స్ వస్తారు. నో what, ఎట్లాంటి మెసేజ్ వెళ్తుంది ఇక్కడ? ఒక దేవాలయం అంటే స్కూల్ అంటే దేవాలయం, లైబ్రరీ అంటే దేవాలయం, దేవాలయం పక్కన ఇట్లాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్, అరాచక శక్తులు గంజాయి కొడుతున్నారు, టాయిలెట్ పోస్తున్నారు, అది దాని గోడకే పోస్తున్నారు. No, it was such an embarrassing situation. దీని గురించి మీరు
మీరు ఒకటి చెప్పాలంటే మొత్తం రాష్ట్రంలోనే హయ్యెస్ట్ గంజాయి సెంటర్లు తీసుకునేదంటే కూడా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో రహమత్ నగర్, బోరబండ ఏరియా, అక్కడక్కడ ఓపెన్ గ్రౌండ్స్ ఉంటాయి అని ఎన్నోసార్లు చెప్పినాం మేము. ఎన్నోసార్లు ధర్నాలు కూడా చేసినాం మేము. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి, పిల్లల మీద ఎఫెక్ట్ పడుతుంది అని చెప్పి పోలీస్ వాళ్ళకి మేము చెప్తూనే ఉంటాం. వాళ్ళు ఏమంటారంటే మేము పోయి వచ్చినాము, కొన్ని రోజులు చూసినాము, అప్పుడప్పుడు పట్టుకుంటుంటారు, తీస్తుంటారు. బట్ స్టిల్ ప్రభుత్వం కనుక అక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టకుంటే అది ఎక్కడెక్కడికో స్ప్రెడ్ అయ్యి మన రాష్ట్రానికే చిన్న ఆటంకం తీసుకొస్తుంది. ప్రజలు అది చాలా మీరు చూస్తే మీరు చాలా సర్ప్రైజ్ అవుతారు.
చిన్న పంజాబ్ అవుతుంది అంటున్నారు.
ఏజ్ వాళ్ళు రాత్రి 11, 12 కాగానే రోడ్ల మీద కూర్చొని అది చెప్పుకొని మేమైతే చాలా వరకు అక్కడ
మీరు గెలిస్తే అక్కడ ఏం చేంజెస్ తీసుకుని వస్తారు?
డెఫినెట్లీ పికెటింగ్ రెగ్యులర్గా మనమే పోవాలి. ఏమున్నది దానికి రౌండ్ కొడుతుంటే జనరల్గా 5-6 సార్లు పోయినాం అనుకో, ఏ ఇక్కడ మన మంచిది కాదనేది వాళ్ళకి అర్థమైతే అవుతుంటుంది కదా. మేము పోలీసు వాళ్ళకి చాలాసార్లు చెప్పినాం అక్కడ, మేము పెడుతున్నాం సార్, పోలీసు వాళ్ళు పికెట్ పెడుతున్నాం అది ఇదని అంటుంటారు.
మళ్ళీ ఆ లైబ్రరీ వెనకాల ఉన్న వైన్ షాప్ ఏంటి? మీరు వస్తే తీయడానికి మీరు ప్రయత్నిస్తారా?
100% ఇట్లాంటివి మా దగ్గర బోరబండలో కూడా మేము చాలాసార్లు రోడ్డు మీద బండ్లు పెడుతుంటారు, ఇంట్లలో పోయేటోళ్ళు పోలేరు, వాళ్ళు వైన్స్ దగ్గర కూర్చొని తాగుతుంటారు. నేను చాలాసార్లు పెట్టి పోలీసు వాళ్ళ
లేకపోతే ఆ వైన్ షాపు పెద్ద మనుషులు సిండికేట్ ఒత్తిడికి దీపక్ రెడ్డి గారు
అసలు వైన్ షాప్ ఏడుందో నాకు తెలియదు ఇప్పుడు మీరు అంటున్నారు.
ఎగ్జాక్ట్ నేనే చెప్తున్నాను, దాని వెనకాలనే ఉంది.
మేము భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి వాటికి చాలా దూరం ఉంటుంది. బట్ అయినా కానీ ఎక్కడెక్కడ వైన్ షాప్లు ఉన్నాయో మేము ఫైట్ చేసి మేమే కావాలంటే వైన్ షాప్ ఓనర్లను అడిగితే చెప్తారు. వైన్ షాప్ ఓనర్లు మీరు పోయి అడిగితే ఏ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎప్పుడు మాయమట పడుతుంటారని చెప్తారు మీకు.
మంచికే కదా సార్.
అదే అంటున్నా నేను అనేది, ఇక్కడ చేస్తున్నటువంటి ఇల్లీగల్గా మీరు పెట్టండి, ఎక్కడనో పెట్టండి ప్లేస్లల్లా, ప్రజలకు ఆటంకం కాకుండా ఉండేటట్టు. రోడ్ మీద పెట్టేస్తారు, బండ్లు ఆపేస్తారు పోయేటోళ్ళకి. ఇదన్నీ మేము ఎప్పుడు దాని గురించి ఫైట్ చేస్తున్నాం. అందుకని మేము అంటే వాళ్ళకి కొంచెం అది కూడా ఉంటుంది.
ఆ వైన్ షాప్ కూడా ఎట్లుందంటే ఇట్లా టర్నింగ్లో ఉందండి, టర్నింగ్లో ఉంది.
డెఫినెట్లీ మేము ఈ 2-3 డేస్లోనే మేము అక్కడ పర్యటిస్తాము. డెఫినెట్లీ పోలీస్ వాళ్ళకి కూడా చెప్తాము.